తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. ప్రతి తనువులో ప్రవహించే నది, ప్రాణం పోసే సంజీవిని అది. దానం చేసిన తరగని నిధి, మనిషికి మాత్రమే సాధ్యమైనది. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే, నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే. ఒక ప్రాణం కాపాడేందుకు నానా క్రతువుల పని లేదే, నీలో మనిషిని నిద్దురలేపి రక్తదానం చేసిన చాలే.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
చీకటైన గూడు లేక ఒంటి మీద బతుకు మీద ఆశ లేక రీ పగలు సోయి లేక దారి తెన్ను కానరాక సంచరించు రెండు కాళ్ళురా బ్రహ్మయవరో.
బంధాలు ఏ మాయరా ఓ మనిషి, బంధుత్వమే మాయరా, నీ వాళ్ళు ఏ.
ఎంతోమంది అనాథలు చనిపోతూ ఉంటారు. ఆ చనిపోయినటువంటి అనాథలకి అంతిమ దహన సంస్కారాలు ఏ విధంగా తర్వాత మూడో రోజు వెళ్ళి మళ్ళీ పిండ ప్రదానం చేయడం, ఈ ఫార్మాలిటీస్ ఉంటాయి. అదేవిధంగా వాళ్ళకి మేమే కొడుకులం అవుతున్నాం, మేమే కూతులం అవుతున్నాం. వాళ్ళు చనిపోయిన తర్వాత అంతిమ సంస్కారాలు నిర్వహించిన తర్వాత మూడో రోజు బాసర వెళ్ళి పిండ ప్రదానం చేసి ఆ ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఒక హిందూ చనిపోతే హిందూ సంప్రదాయపరంగా, ఒక ముస్లిం చనిపోతే ముస్లిం సంప్రదాయపరంగా, ఒక క్రిస్టియన్ చనిపోతే క్రిస్టియన్ సంప్రదాయపరంగా ఇప్పటిదాకా 74 అనాథ శవాలకి అంతిమ సంస్కారాలను నిర్వహించింది ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ. అలాగే కోవిడ్ టైం ఇలాంటి విపత్కర పరిస్థితుల్ని మనం అందరం కూడా ఎదుర్కొన్నాము, మీ అందరికీ తెలుసు. ఎవరికి వాళ్ళు కట్టడితో ఇంట్లోనే ఉండిపోయినటువంటి పరిస్థితులు మనందరికీ.
సో నాకు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఇల్లు ఏదైతే కనపడుతుందో, సో ఈ ఇంట్లో మొత్తం కూడా హోమ్ క్వారంటైన్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. జస్ట్ వన్ డే బ్యాకే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా చనిపోవడం జరిగింది అని చెప్పారు. సో ఇప్పుడు కుటుంబ సభ్యులంతా కూడా హోమ్ క్వారంటైన్ లోనే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఇందూర్ యువత అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి, అంటే వాళ్ళు బయటికి రాకుండా సో ఇంట్లోనే ఉండి వాళ్ళు పోషక గుణాలతో కూడినటువంటి ఆహారాన్ని తినే మాదిరిగా వాళ్ళకి
ముందుంటుంది. కనీసం వైద్యం చేసుకోలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలు ఎంపిక చేసుకొని కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ ని ఏర్పాటు చేసుకొని ఆ కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా వచ్చినటువంటి ఫండ్ రైజ్ చేసి ఆ కుటుంబాలు ఎవరైతే వైద్యాన్ని నోచుకున్నటువంటి దయనీయ స్థితిలో ఉంటారో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అందిస్తుంది ఈ ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ.
సహజంగా మీరు చూడొచ్చు, అనాథ శవాలు చనిపోయిన తర్వాత దాదాపు మాకు 5 days, 6 days, 7 days, 8 days ఆ బాడీస్ మా దగ్గరకు వస్తాయి. సో అప్పటికి ఆ బాడీ అంతా కూడా డీకంపోజ్ అయిపోయి ఉంటాయి. ఒక్కొక్క బాడీ తీసుకుంటే సో వాటన్నిటినీ కూడా అధిగమించుకొని ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామంటే ఎవరికి వారే ఈ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రియల్ హీరోస్, రియల్ హీరోస్ కాదు, వాళ్ళందరూ రియల్ హీరోసే. కాబట్టి ఈ రోజు ఈ వేదిక పక్షాన వాళ్ళందరికీ కూడా అభినందనల్ని తెలియజేస్తూ ఉంది ఈ ఇందూరు యువత.
ఇందూరు యువత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. మనశ్శాంతి కోవెల ఆశ్రమ స్థాపనకై సంకల్పంతో అడుగులు వేస్తున్న నవత ఇందూరు యువత, మానవీయ సమత.
పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రియ సాహినే నమో వై why శ్రవణాయ కుర్మహే. సమే కామ కామస్య కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యాయ ఈశ సర్వభౌమ సర్వాయుష తదాపరాధ బుద్ధవై సముద్ర పర్యాంత కావిశదసగ్రామ పేర్విశ్వే దేవా సభాయితి దిగంబరాయ ధీమహే తన్నో సాయినాథ్ ప్రచోదయాత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అతిథులందరూ మనసారా కోరుకుంటూ తిరిగి అతిథుల్ని వారి వారి స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాను.
ఏసీపీ గారికి, అలాగే సర్పంచులు, ఎంపీటీసీ, మా కార్యవర్గ సభ్యులు, రేపటి తరానికి పునాదులైనటువంటి మీ యూత్ అందరికి కూడాను స్వాగతం, సుస్వాగతం. వచ్చినా రాకపోయినా రేపటి భవిష్యత్తుకు ఉపయోగపడతామో లేదో కానీ మీరు మాత్రం తప్పనిసరిగా మీలో మార్పు రావాలి, మీలో ఐక్యత భావం రావాలి, నైతిక విలువలు పెంపించుకున్న రీతిగా మీరు ముందుకు నడవాలి. ఈ కార్యక్రమాలు చేపట్టడంలో ముఖ్య ఉద్దేశం
ఇందూరు యువత నడుస్తున్న చరిత, ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత.
సేవ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బ్లడ్ డొనేషన్ క్యాంప్లో ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు నేను కొన్ని సందర్భాల్లో చెప్తా, చనిపోయిన వాళ్ళకి దహన సంస్కారాలు ఈ కాలంలో ఎట్లున్నాయంటే చాలామందికి చదువు పెరిగింది కానీ సంస్కారం పెరగలేదు. కొంతమంది అమెరికాలో ఉన్నారు చాలామంది, అట్లాంటి వాళ్ళు నైతిక విలువలు అనేవి లేవు. ఇలాంటి సందర్భంలో ఇందూరు యువత ముందుకొచ్చి ఇంతమందికి దాదాపు.
ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క గౌరవ అధ్యక్షులు గంగాధర్ గారు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ఇతర గ్రామ పెద్దలు మరియు సంబంధించి నేను ఇంతకుముందు వాళ్ళ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. సాయిబాబా యొక్క పోస్ట్ రెగ్యులర్గా చూడడం జరుగుతుంది. ఈ డెమోన్స్ట్రేషన్ కూడా చూసాను నేను ఇంతకుముందు కూడా. నేను తనకు ఇన్స్పిరేషన్లా కూడా చెప్పాను, ఇతను ఖమ్మంలో ఇటువంటి సేమ్ ఇలాంటి ఒకతను ఉన్నాడు, ఇలాగ చేస్తాడని చెప్పి. సో ఇప్పుడు ఇంతకుముందు సర్పంచ్ గారు చెప్పినట్టు ఇది ఇలాంటి సంకల్పం ఉండడం అనేది అంత ఈజీ కాదు. అంత చిన్న ఏజ్లో సాయిబాబాకు ఇలాంటి సంకల్పం రావడము, ఇలా తన ఏజ్ యంగ్ ఏజ్ని సాక్రిఫైస్ చేస్తున్నాడు, ఫ్యామిలీని సాక్రిఫైస్ చేస్తున్నాడు, only for a good cause. ఇంతకుముందు గంగాధర్ గారు చెప్పినట్టు నైతిక విలువల్లో ఇలాంటి వాళ్ళ యువతను చూసి మీలాంటి యువత ఇన్స్పైర్ కావాలి. ఇన్స్పైర్ అంటే అట్లీస్ట్ ఒకరికి మంచి చేయకపోయినా ఒకరు చెడు చేయకుండా ఉంటే చాలు అనే ఉద్దేశము మన దాంట్లో వస్తే అది చాలా గ్రేట్. ఇప్పుడు ప్రజెంట్ యువతనే కాదు, ప్రజెంట్ జనరల్ జనరేషన్ ఎలా ఉందంటే పేషెన్స్ ఉండట్లేదు, ఎవరికి ఓపికలు ఉండట్లేదు. బండి ఎదురుగా తాకితే కూడా దానికి గొడవ పెట్టుకుందాం అనే పరిస్థితి. ఎవరిని ఒకరు ఓర్చుకోవట్లేదు. ఒకరి ఎదుగుదలనే కానీ మంచితనమే కానీ ఓవర్టేక్ చేసి ఇంకే గుడ్ యాక్టివిటీస్లో ముందు పోయినా కానీ దాన్ని is very good అని అప్రిషియేట్ చేసేది పోయి వారి మీద జలసి పెంచుకునే రోజులు ఉన్నారు. ఆ ఓపిక ఉండట్లేదు, ఆ సహనం అనేది ఉండట్లేదు, ఆ ఓర్చే తనం అనేది ఉండట్లేదు. వస్తుంది, ఆ ఓపిక అనేది వస్తుంది, ఆ సహనం అనేది వస్తుంది, వాళ్ళను ఓర్చుకునే తనం అనేది వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఫేజ్లో సహాయం. సహాయం అంటే డబ్బులు ఇస్తేనే సహాయం కాదు, లేదంటే ఇంకేదో ఆస్తి ఇస్తేనే సహాయం కాదు. మాట సహాయం ఉంటుంది, ఫిజికల్గా చేసే హెల్ప్ ఉంటుంది, సలహా ఇచ్చేది కూడా హెల్పే. ప్రాపర్గా గైడెన్స్ ఇస్తే నీకు ఒక యాక్టివిటీ గురించి తెలిసినప్పుడు ఓ వ్యవసాయదారుడే ఉన్నాడు, వ్యవసాయ ఈ పంట వేస్తే మంచిదని చెప్తే కూడా సహాయమే, ఈ ఎరువు వేస్తే మంచిదని చెప్తే సాయమే, ఈ మార్కెట్లో అమ్మితే మంచిదని చెప్తే సాయమే, ఈ పంటలో ఈ విధంగా ఇతను గైడెన్స్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక వ్యక్తికి నీ వల్ల లాభం జరిగే ఆలోచన చేస్తే దాంతో ఆటోమేటిక్గా అలాంటి ఒక మంచి పని చేస్తే నీకు తెలియకుండానే నీలో ఒక సాటిస్ఫాక్షన్ అనే లెవెల్ అనేది పెరుగుతుంది, నీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. Yes, I'm doing something to the society అనే ఒక మంచి పని చేసిన, చెడు పని చేసినప్పుడు ఎప్పుడైతే మనం గిల్టీ కాన్షియస్ అనేది రావడం, అరే మనం తప్పు చేసినామనే ఒక భావన, న్యూనతా భావం ఎలా కలుగుతుందో, ఒక మంచి చేసినప్పుడు కూడా అలాగే జరుగుతుంది. అదనేది అలాగే నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసేసి, యువత మీరు మీ ఫ్రెండ్ సర్కిలే కాకుండా మీకన్నా జూనియర్స్ ఎవరైతే పిల్లలు అప్కమింగ్ జనరేషన్ ఏదైతుందో వాళ్ళకు కూడా అట్లీస్ట్ మీ ద్వారా ఒకరిద్దరికన్నా ఇలాంటి అలవాట్లు వచ్చే విధంగా ఇలాంటి చిన్న చిన్న మాటలు ఊరికే చెప్పడం, సహాయం చేసేది చెప్పడం కాకుండా మీరు చేస్తూ వాళ్ళు చూపెడితే, వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే అన్న మాకు ఇలాంటి డొనేషన్స్ ఇంకా ఇందూరు యువతకు చాలా చేయాలి. ఇంకా మా తరఫున కూడా, మా డిపార్ట్మెంట్ తరఫున కూడా, టౌన్ నుంచి కూడా మేము తప్పకుండా ఇలాంటి సహాయం చేస్తాము. ఇలాంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా ఈ రోజుల్లో చాలా అవసరం. ఎందుకంటే యాక్సిడెంట్స్ అనేవి చాలా అవుతున్నాయి. ఎంతోమంది ఇంజూర్డ్ పర్సన్స్కి ఎమర్జెన్సీ కేసెస్లో మనం బ్లడ్ డొనేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే బ్లడ్ డొనేషన్ చెప్పినట్టు బ్లడ్ ఇస్తే ఫ్రెష్ బ్లడ్ వస్తుంది. తర్వాత ఎవరో అనాథకు ఎక్కడో అలాంటి అవసరం మనకు కూడా ఎక్కడైనా పడవచ్చు. మనం ఎప్పుడో నాన్ లోకల్ ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏదో యాక్సిడెంట్లో గురైతే ఎవరో మనకు సాయం చేసే అవకాశం ఉంటుంది. ఎవరో మనకు బ్లడ్ డొనేషన్ అవసరం పడుతుంది, చేస్తారు, ఎవరో చేస్తారు. అలాగే తను చేసినట్టుగా డెడ్ బాడీల విషయాన్ని కూడా మనం ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఇక్కడ ఉన్నాం, ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే చనిపోతాం అనేది గ్యారెంటీ లేదు. తీర్థయాత్రలకు ఎంతో మంది వెళ్ళి ఎక్కడెక్కడో నాన్ లోకల్ వేరే వేరే స్టేట్లలో వేరే వేరే కంట్రీలో చనిపోయిన మనం చూసినాం. మన కోవిడ్ పీరియడ్లో కూడా అదర్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ చనిపోయిన వాళ్ళని చూసినాము. ఎంతో ఆస్తులు ఉండి, ఇక్కడ ఎంతో ప్రాపర్టీ ఉండి, ఎంతో సర్కిల్ ఉండి కూడా అనాథల్లాగా చనిపోయిన వాళ్ళు ఎంతో మంది చూసినాము. సో ఇలాంటి సహాయ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ఉన్నంత వరకు అలాంటి వారికి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ సొసైటీకి హెల్ప్ చేయాలనే విధంగా ఆలోచించాలని, తర్వాత ఇందూరు యువతకు సపోర్ట్ చేయాలని, సాయిబాబా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ఈ మంచి ప్రోగ్రాంకు చేసినందుకు ధన్యవాదాలు. నన్ను ఇన్వైట్ చేసినందుకు I very thankful to you. Thank you.
ఒక తీర్థయాత్రకు బయలుదేరారు పంచపాండవులందరూ. ఆ తీర్థయాత్రకు బయలుదేరిన తర్వాత ఆ పంచపాండవులు ఇద్దరు ఉన్నటువంటి గుర్రం కనపడుతుంది. సో ఆ గుర్రం ఎలా ఉంటుంది అంటే బంగారం పూత పూసినట్టే కనపడుతూ ఉంటుంది. సో ఆ సహదేవులు ఇద్దరికి కూడా ఏమనిపిస్తుంది అంటే ఎలా అయినా సరే ఈ గుర్రాన్ని తీసుకొని వెళ్ళాలి అంటే ఈ గుర్రాన్ని మీకు ఇస్తాను అనేసి చెప్తారు. సో మేము చాలా తెలివివంతులం, పంచపాండవులు అంటే నీకు తెలీదా, ఐదుగురికి కూడా చాలా జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళం అనేసి ఆ సహదేవులు చెప్తారనమాట. సరే అడుగు ఏంటో క్వశ్చన్ అనేసి చెప్తారు. వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలు అన్నీ కూడా గుర్రం ఓనర్ అడుగుతా ఉంటాడు, కానీ ఎక్కడి నుంచి కూడా సమాధానాలు రావు. సో అంతలోనే పంచపాండవుల్లో ఆ సహదేవులతో పాటు ఇంకొకరు ఎవరుంటారు? ఇప్పుడు సవ్యసాచి సమాధానం ఏదే విధంగా అయినా చెప్పగలుగుతాడు అనేసి సహదేవులు ఎదురు చూస్తారు. అర్జునుడు కూడా సమాధానాలు చెప్పలేడు. సో నేను ఆ స్టోరీ చదువుతున్నంత సేపులో నాకు ఆతృత పెరుగుతుంది, ఇంకా స్వైప్ చేస్తానే ఉన్నా, అసలు ఇంకేం ఉంటుంది ఆ స్టోరీ, మోరల్ వచ్చేసి ఏముంటుంది ఏంటో అనేసి చూస్తా ఉండే లోపలే అర్జునుడు కూడా సమాధానం చెప్పబోయేసరికి అర్జునుడు తర్వాత భీముడు వచ్చేస్తాడు. సో భీముడు ఎవరు?
ధర్మరాజు. సో ధర్మానికి ఆయన ప్రతీక. అయినటువంటి ప్రశ్న ఏంటి అంటే, ఆ గుంటలో, పెద్ద గుంటలో ఉన్నటువంటి వాటర్ని తీసి చిన్న గుంటల్లో నింపితే వాటర్ నిండుకుంటాయి, కానీ చిన్న గుంటల్లో ఉన్నటువంటి నీరుని పెద్ద గుంటలో నింపడానికి పాసిబిలిటీ ఉండదు, ఎందుకు అనేసి అడుగుతారు. సో అప్పుడు దానికి సమాధానం ఏం చెప్తారు? వీళ్ళ దగ్గర నుంచి దాంట్లో శాండ్ ఎక్కువగా ఉంటుంది, ఇసుక ఎక్కువగా ఉంటుంది, లేదు అంటే ఆ గుంట పెద్దగా తవ్వితే నీళ్ళన్నీ ఇంకిపోతాయి అనేసి రాంగ్ ఆన్సర్స్ వస్తాయి. సో ఆ గుర్రం తీసుకువెళ్ళడానికి పాసిబిలిటీ లేదు. మరి సరైనటువంటి సమాధానం ఏంటి అంటే, ఆ పెద్ద గుంట ఏదైతే ఉంటుందో అది మన తల్లిదండ్రి చూపించేటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత, వాత్సల్యం. ఆ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న గుంటలు ఏదైతే ఉన్నాయో మనము అంటే మనం అందరం కూడా తల్లిదండ్రుల యొక్క పిల్లలము. అంటే తల్లిదండ్రుల యొక్క ప్రేమ, వాత్సల్యం, అనురాగానికి ఎంత నోచినా కూడా తులతూగనివే. ఈ రోజు మనల్ని కన్నటువంటి తల్లిదండ్రులు, ఈ రోజు మనం బలంగా ఉన్నాము, ఈ రక్తదాన శిబిరంలో మనం అందరం కూడా పాల్గొన్నాము అంటే తల్లిదండ్రులు ఇచ్చినటువంటి రక్తమే. కాబట్టి ఈ రోజు వాళ్ళందరికీ కూడా గట్టిగా చప్పట్లతో మనం అభినందనలు తెలియజేయాలి. సో మనం మన తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. వాళ్ళని మనం మంచిగా ఏ విధంగా అయితే చూసుకుంటామో, రేపు మనం పెద్దగా అయిన తర్వాత, వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత తిరిగి మనం మన తల్లిదండ్రులు చూసుకున్నట్టే మన పిల్లలు మనల్ని చూసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని మీరందరూ కూడా ఆలకిస్తారు. అలాంటి విషయాన్ని మీరు ముందుకు